మామ ఎప్పటిలాగే క్యాజువల్గా నా దారి నేను పోతా ఉంటే మన మదనపల్లి హున్నూర్ సాబ్ గుట్ట మీద ఆకాశంలోని నక్షత్రాలు ఏమన్నా కిందకి దిగి వచ్చినాయా అన్నట్లు లైటింగ్ మిలమిల మెరిసిపోతా ఉంది. ఏందబ్బా చూద్దాం ఉండు అని పోతే మన మదనపల్లి హున్నూర్ సాబ్ గుట్ట మీద దర్గా ఉంది కదా, దాని ఉరుసు జరుగుతూ ఉంది ఈడ. ప్రతి సంవత్సరం ఈ దర్గా యొక్క ఉరుసు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఫుల్ లైటింగ్తో పూలతో అలంకరించినారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది దర్గా చూడ్డానికి. ఈ దర్గా ఉరుసుకి ప్రతి సంవత్సరం మన లోకల్ నుంచే కాకుండా చాలా దూర ప్రదేశాల నుంచి కూడా ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు. ముఖ్యంగా బాంబే, బెంగళూరు, కలకత్తా ఇలాంటి ప్రదేశాల నుంచి ఎక్కువ భక్తులు వస్తూ ఉంటారు. ప్రస్తుతం దర్గా యొక్క ప్రాంతం ఫుల్ జనాలతో బండ్లతో నిండిపోయి కలకల్లాడిపోతూ ఉంది. దర్గా వారు కూడా ప్రతి సంవత్సరం బయట నుండి వచ్చే భక్తుల కోసం ప్రత్యేకమైన సదుపాయాలు, ప్రత్యేకమైన గదులు ఏర్పాటు చేస్తారు వారి సౌకర్యాల కోసము. ఈ ఉరుసు సందర్భంగా ఎంతో దూరం నుండి వ్యయ ప్రయాసాలతో వచ్చి మూడు రోజుల పాటు ఇక్కడే ఉండి వెళ్తూ ఉంటారు భక్తులు. ఈ దర్గాలను కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. ఎవరి అభిప్రాయం వారిది. నేనైతే జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో చేస్తున్నాను.